Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. sudden trip అనమాట. సో పిల్లలకైతే హాలిడేస్ ఉన్నాయనేసి మార్నింగ్ అనుకొని ఆఫ్టర్నూన్ డిసైడ్ అయ్యాము. అంటే ముందు రోజు నైట్ అనుకున్నాము, డిసైడ్ అయింది అయితే మార్నింగ్ అనమాట. శ్రీశైలం వెళ్తున్నాము. శ్రీశైలం నుంచి తిరుపతి, తిరుపతి నుంచి అరుణాచలం, అరుణాచలం నుంచి పాండిచ్చేరి అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 7 days 8 days trip అనమాట. ఇదైతే శ్రీశైలం వెళ్ళే దారిలో దిండి అని ఉంటుంది కదా ప్రాజెక్టు, అదనమాట. అక్కడ మా వారు ఆగితే ఒక 2 minutes అయితే బాగుంది కదా అని చూసాను. యాక్చువల్గా పైకెక్కి చూడాలి, మాకంత టైం లేదు. శ్రీశైలంలో రూమ్స్ అన్నీ ప్యాక్ అయిపోయినాయంట. సో త్వరగా వెళ్దాము మళ్ళీ అని అనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా అక్కడంతా రష్ ఉంది అని అనేసి మేము మృగవాణి రిసార్టు శ్రీశైలం ముందు 60 కిలోమీటర్స్ ముందు ఉంటుందన్నమాట. సో దానిలో అయితే ట్రై చేసాము, రూమ్స్ లక్కీగా దొరికినాయి అనమాట. సో శ్రీశైలంలో night halt, next day morning Srisailam వెళ్ళి నైట్ వరకు మళ్ళీ తిరుపతి వెళ్ళాలి. తిరుపతిలో కూడా అసలు శ్రీవాణి టికెట్లు క్లోజ్ అనమాట. ఎట్లయితుందో ఏమో, ఇంకా దేవుడి మీద భారం వేసి స్టార్ట్ అయ్యాము, చూడాలి. ఇంకా 6 అలా అయింది మేము మృగవాణికి వచ్చేవరకు అయితే. ఇదేనమాట రిసార్టు, బాగుంటుంది ఇది. ఎప్పుడన్నా శ్రీశైలం వెళ్ళి వచ్చేటప్పుడు లంచ్ కానీ డిన్నర్ కానీ ఇక్కడే చేస్తామన్నమాట. బట్ రూమ్స్ అయితే ఎప్పుడు తీసుకోవాలా, ఇదే ఫస్ట్ టైము. నేను రావడంతో అయితే రూమ్స్లో లగేజ్ పెట్టేసి ఉయ్యాలు ఊగుదామనేసి ఇటు వచ్చాను. నాకు చాలా ఇష్టం ఉయ్యాల ఇట్లా గేమ్స్. నేనే అనుకుంటా, అంటే మనం ఎంత పెద్దోళ్ళైనా కానీ కొన్ని మనకి ఇష్టమైనవి ఎంత ఏజ్ వచ్చినా మనం అవి మర్చిపోమన్నమాట. మనం అవి అలాగే చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ కోతులు ఫుల్ ఉన్నాయి, ప్లస్ ఇక్కడ అంతా ఖాళీ ప్లేస్ కదా. చలి అయితే విపరీతంగా, మనం ఫ్రిడ్జ్ డోర్ తీస్తే ఎలా ఉందో అలా ఉందన్నమాట చలి. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ 4కే వెళ్ళాలి. సో ఇంకా అసలు ఆల్రెడీ స్టార్ట్ అయింది చలి. ఇంకా నేనైతే 6 అయింది, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఇవన్నీ చేసేసి ఇంకా తర్వాత ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసేసి ఇంకా పడుకున్నాము ఎర్లీగా, మళ్ళీ 4కే వెళ్ళాలి కదా అనేసి. మేము రెడీ అయ్యి 4కి వెళ్ళే వరకు అక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది. మాకంటే ముందు ఎన్ని వెహికల్స్, ఒక 30-40 వెహికల్స్ ఉన్నాయన్నమాట. అంటే 6 తర్వాతనే స్టార్ట్ అవుతాయంట. మేము 4కి రెడీ అయ్యి లైన్లో ఉంటే 6కి అయితే వదిలేశారు వెహికల్స్.
ఇంకా అట్లా ముందు ఉండాలి కదా అనేసి ఎర్లీగా రెడీ అయ్యామన్నమాట. ఇంక ఇక్కడైతే మా పిల్లలు రామమ్మి అన్నా కానీ నేను రావట్లా, ఇవన్నీ చేస్తూ ఉన్నాను. సో డిన్నర్ అయితే ఇంకా రోటీసు కర్రీ అలా తిన్నామన్నమాట. అసలు ఎంత చలి ఉందో, ఇంకా అసలు అంటే ఎక్కువ ఐటమ్స్ అయితే లేవు. చాలా నెంబర్స్ అక్కడ రూమ్స్ లేవని మ్యాక్సిమం ఇక్కడే దిగారు మృగవాణిలో. ఇంకా అందుకనేసి వాళ్ళు కూడా కొంచెం రోటీస్ అవన్నీ లేట్ అవుతుంది అనేసి జీరా రైసు, ఫ్రైడ్ రైస్ ఇవే ఉన్నాయి అనేసి చెప్తున్నారనమాట. ఇదే అనమాట మా రూము. ఇటు సైడ్ తీసుకున్నాము. ఎంత అంటే నేను ఎప్పుడూ అంత ప్రైజెస్ ఏం మెన్షన్ చేయను, బట్ ఏమో మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా తీసుకుంటారు అని అనేసి. ఇంక ఇటంతా లాను మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. అంతా షూట్ చేయలేదు, ఇంకా ఓన్లీ మిడిల్లో అట్లా షూట్ చేసా. ఈ రూమ్ అనమాట మాది. ఇంక ఇలా ఉంది. ఇంక ఇటైతే డ్రెస్సింగ్ ఉంది, ఇటు ఒక సోఫా సీటింగ్ ఉంది, 2 బెడ్స్ ఉన్నాయి. సో ఓకే, ఇంకా మనం నైట్ పడుకొని ఎర్లీగా వెళ్ళడమే కదా అనేసి తీసుకున్నామన్నమాట. టీవీ ఉంది, వైఫై ఇచ్చాడు. ఇంకా చలికాలంలో ఫ్యానే వద్దనుకుంటున్నాం, ఏసీ అయితే అసలుకే వాడం కదా. ఇప్పుడు ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి డిన్నర్కి వెళ్దామనేసి వెళ్ళాము. ఇంకా డిన్నర్ నుంచి వచ్చినాకైతే రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళాలి కదా. అసలు నేనైతే స్వెటర్ కూడా తెచ్చుకోలేదనమాట. నాకైతే ఇంకా చాలా చలి అనిపించింది. ఇంక ఇది ఓపెన్ ప్లేస్ కాబట్టి ఫుల్ ఉందన్నమాట.
ఇంకా మేము 4కి అయితే
ఇంకా డైరెక్ట్ రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి ఇంక చెక్ పోస్ట్ దగ్గర అయితే లైన్లో ఉన్నాము. చూడండి ఎంత చీకటి ఉందో.
రండి.
ఇది 4కి. ఇంకా ఒకటేసారి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా డైరెక్ట్ వెళ్ళి దర్శనం చేసుకుందాము అనేసి ఫస్ట్ అయితే మనకి సాక్షి గణపతి దర్శనం చేసుకున్నాక శ్రీశైలం వెళ్తాం కదా, అట్లా అనమాట. ఇంకా మేము 6కి చెక్ పోస్ట్ స్టార్ట్ అయింది. 7:15 వరకు వెళ్ళిపోయాము శ్రీశైలము. 7:30 వరకు దర్శనం కూడా అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంకా టిఫిన్ చేసేసి కిందకు వచ్చేసి తిరుపతి అయితే డైరెక్ట్ బయలుదేరామన్నమాట. ఇక్కడ వచ్చేసి సాక్షి గణపతి దగ్గర దర్శనంకి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు ఇక్కడైతే పూజ ఎంత బాగా చేయించారో, కాకపోతే అదంతా షూట్ చేయలేదు. మంచిగా మనకి 350 రూపీస్ ఏమో ఉంది టికెట్. చాలా బాగా దేవుడి ముందు కూర్చోబెట్టి చేయించారనమాట. అంటే మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కంపల్సరీ ఈ సాక్షి గణపతికి మొక్కోవాలి అని చెప్తారనమాట అందరూ. సో మా మ్యారేజ్ కూడా శ్రీశైలంలోనే అయింది. మా ఇంటి దేవుడు కూడా శివుడు కాబట్టి నాకు చాలా సెంటిమెంట్ అనమాట. శివుడు, వెంకటేశ్వర స్వామి, సాయిబాబాని ఎక్కువ నమ్ముతాము. అన్ని పండగలు చేసుకుంటా, అన్నీ నమ్ముతా. కాకపోతే ఎక్కువ సాయిబాబా, శివుణ్ణి ఎక్కువ అనమాట. ఇంకా అసలు శ్రీశైలంలో కూడా పెద్ద షూట్ ఏం చేయలేదు, ఎందుకంటే ఫోను లోపలే పెట్టేసి వెళ్తాము. ఇంకా దర్శనం అయిపోయినాకైతే ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా తిరుపతికి స్టార్ట్ అయ్యే ముందనమాట. ఇంకా కారు వరకు అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం కదా. ఇంక ఇదైతే ఇంకా నైట్ వరకు అయితే మేము తిరుపతికి అయితే వచ్చేసాము. అసలు ఇది ఇంక ఇదేంటంటే తిరుపతిలో అనమాట. అపార్ట్మెంట్స్ టైప్లో కొత్తగా కట్టారు. జేకే డెవలపర్స్ ఏదో సంథింగ్ నేము నాకు గుర్తులేదు. అసలు ఎంత బాగుందంటే చూడండి, మనం కుకింగ్ చేసుకోవచ్చు, ప్లస్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా కానీ దగ్గరే అనమాట, రోడ్డుకి దగ్గరలో ఉంది. ఇది మేము యూట్యూబ్లో చూసి కాల్ చేసి మాట్లాడాము. 8 నెంబర్స్ వరకు ఉండొచ్చంట. సేమ్ ప్రైజు, 4 నెంబర్స్ ఉన్నా, 8 నెంబర్స్ ఉన్నా, 2 నెంబర్స్ ఉన్నా. ఇది మొత్తం వాల్ కనపడకుండా మొత్తం టైల్స్ అంటించారు. ఇది 2 బెడ్రూమ్స్ అనమాట. టీవీ ఉంది, వైఫై, సోఫా సీటింగు, అసలు బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా చాలా బాగున్నాయి. మెయింటెనెన్స్ అయితే బాగుందన్నమాట. మనం ఏది అడిగినా వితిన్ సెకండ్స్లో వచ్చేస్తుంది. ఇటు వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా ఉంది. ఇదేమో బాత్రూమ్ అనమాట. 8 నెంబర్స్ వరకు సేమ్ ప్రైజ్, 2 నెంబర్స్ ఉన్నా, 4 ఉన్నా, 6 ఉన్నా అనేసి అన్నారనమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మీరెవరన్నా తిరుపతి అంటే ఇది కింద తిరుపతిలో అనమాట, కొంచెం ముందు తిరుపతికి కొంచెం ముందు. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనేసి మేము కింద తిరుపతిలోనే తీసుకున్నాము. ఇది వచ్చేసి ఇంకో రూమ్ అనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా దీనిలో రెస్ట్ తీసుకున్నారు. సో బ్యాగ్స్ అయితే బాగానే, మేము 7 డేస్ కాబట్టి 6 బ్యాగ్స్ తెచ్చుకున్నాము. మేము ఆల్మోస్ట్ ఆల్ ఎవరి బ్యాగ్ వాళ్ళే తీసుకెళ్తాము. అన్నీ ఒక దానిలో పెట్టేసి ఇట్లా అన్నీ తీయకుండా ఎవరి బ్యాగ్ వాళ్ళకుంటే నీట్గా వాళ్ళది వాళ్ళు సర్దుకుంటారు కదా అనేసి ఆల్మోస్ట్ ఆల్ 8-9 ఇయర్స్ నుంచి మేము అంతే అనమాట. ఇంకా రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి. కబోర్డ్స్ కూడా ఇచ్చాడు, అంటే మనకి ఏదన్నా ఇట్లా పెట్టుకోవడానికి అట్లా. సో మేము మళ్ళీ మనం ఎర్లీ మార్నింగే వెళ్ళాలి, ఓన్లీ నైట్ హాల్టింగ్కే కదా రూమ్స్. నాకైతే కొన్ని ఏముందిలే అనిపిస్తుంది. మా వారైతే చాలా పర్టికులర్గా నైట్ పడుకునేదైనా మంచిగా హ్యాపీగా పడుకోవాలి కదా అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే లేచి రెడీ అయిపోయి పైకి వచ్చేసాము దిగువ తిరుపతికి. ఇంకొచ్చేసి ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ కోనేరు దగ్గర అయితే వరాహస్వామి టెంపుల్ ఉంటుంది కదా ఫస్ట్, అది అక్కడ దర్శనం చేసుకున్నాక మనం ఇంకా వెళ్తామన్నమాట. మాకు శ్రీవాణి దొరకలేదు, వేరే అతను ఇంకొక అతని ద్వారా టికెట్స్ తీసుకొని మాకు 2 అవర్స్లో అయితే దర్శనం అయిపోయింది. బ్రేక్ దర్శనం అంటారు కదా, అది చేయించాడనమాట. అసలు ముందు రోజు నైట్ వరకు అది కూడా ఉండదు అనేసి చెప్తే చాలా టెన్షన్ పడ్డాము. ఇంకా దేవుడి మీద భారం వేసి ఇక్కడ దాకా వచ్చినాక వెనక్కి ఎందుకు వెళ్తాంలే అనేసి. మేము వెళ్ళిన టైంలో ఏంటంటే ముక్కోటి ఏకాదశి ముందు 2 డేస్ ముందు వెళ్ళాము కాబట్టి చాలా రష్ ఉంటుంది, అన్నీ బ్లాక్ అయిపోయినాయి, బుకింగ్ అయిపోయినాయి, రూమ్స్ కూడా కష్టము అనేసి అన్నారు. మనకి ఇక్కడ పెద్దగా జనాలు కనపడట్లేదు, కానీ మేము ఎర్లీ మార్నింగ్ శ్రీవాణి దర్శనం చేసుకునేటప్పుడు అయితే అందరూ రూమ్స్లో బ్లాక్ ఉన్నారనమాట. సో జనాలందరూ ఇక్కడ ఉన్నారా బయట కనపడకుండా అని అనేసి అనుకున్నాను. ఇది చూడండి, ఎర్లీ మార్నింగ్ టైంలో ఇలా ఉందన్నమాట టెంపుల్ వ్యూ. కోనేరు అయితే ఓపెన్ కాలేదు. సో ఇది ఇంకా అట్లా బయటికి వెళ్ళి తీసిన అనమాట. ఇంకా తర్వాత ఏమో దర్శనం అయినాకేమో మళ్ళీ కోనేరు సైడ్ అసలు వెళ్ళలేదు. ఇంకా నలుగురిని దర్శనం చేసుకొని ఇంకా లడ్లు అవి తీసేసుకొని బయటకు వచ్చామన్నమాట. మళ్ళీ కింద అలివేలు మంగాపురం కూడా వెళ్దాము అనేసి. ఇది బయటకు వచ్చినాకైతే ఒక 2-3 మినిట్స్ అక్కడ మెయిన్ మనకి టెంపుల్ ఎదురు దీపం పెడతాము కొబ్బరికాయ కొట్టి. ఇంకా సో అట్లా దీపం పెట్టడానికి మా వారు లడ్లు తెచ్చేలోపు మేము ఇటు వచ్చేసామన్నమాట. ఇటు వచ్చేసి కొంచెం వీడియో అయితే తీసాను. నేనైతే ఎక్కువ ఫోన్ పట్టుకొని మొత్తం దాంట్లోనే అయితే ఉన్నాను అనమాట. వెళ్ళినప్పుడు తీస్తా, బట్ ఏదో మెమరీలా తీసుకుంటా కానీ మొత్తానికే ఫోన్ పట్టుకొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేయకుండా అలా అయితే అసలు అలా చేయాలి అనుకుంటే చాలా వస్తాయి అన్నమాట నా వీడియోస్. బట్ తక్కువ టైం కేటాయిస్తాను ఫోన్కి అయితే. ఎక్కువ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఫ్యామిలీతో ఉండాలనే చూస్తా, ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ తోటే. కాకపోతే కొన్ని గుర్తుగా తీసుకుంటా అంతే. ఇంక ఇక్కడైతే ఇంకా పైకి వెళ్ళి దీపం పెడదాము అనేసి వెళ్తున్నాను అనమాట. ఇంకా అక్కడ కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టేసి అప్పటికి 10 దాటిపోతుంది. ఇంకా అలివేలు మంగాపురం వెళ్దాము. అలివేలు మంగాపురం వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాక టిఫిన్ చేద్దాము అనేసి అనుకున్నాం అనమాట. ఇది వచ్చేసి పైన ఇక్కడ చాలా రష్ ఉంటుంది. 1 by 1 ఇంకా వెళ్ళి ఇంకా అట్లా మనం చూసుకోవాలి. ఇక్కడ మా పాప బిజీగా ఉందన్నమాట, పిక్స్ తీసుకుంటుంది స్టోరీకి. సో వాళ్ళు తీస్తే ఇంక నేను తీయను, నేను అదే పెట్టుకోవచ్చులే అన్నట్టు ఉంటాను. కానీ మా చిన్న పాప చాలా హెల్ప్ చేస్తుంది. తీనానా అంటే వీడియో తీస్తుంది మ్యాక్సిమం ఉంటే, బట్ ఉండదు, హాస్టల్లో ఉంటుంది. కొంచెం మా పెద్దదేమో ఎవరన్నా ఉంటే అబ్బా నాకు ఏదోలా ఉంది తీయను మమ్మీ నువ్వే తీసుకో అంటది అనమాట. ఈ మధ్య ఒక్కోసారి అయితే పాపం మా వారు కూడా తీస్తున్నారు, ఇంకా నా బాధ చూడలేక సరేదా నేను తీస్తా అనేసి అంటున్నారనమాట. అదే ఒక హ్యాపీ అనిపిస్తుంది కదా అట్లా కొంచెం అన్నా మనకి ఎంకరేజ్ చేస్తే. ఇంక ఇక్కడైతే నేను కూడా దీపం పెట్టేసి మంచిగా మొక్కుకొని మేమైతే ప్రతి ఇయర్ వెళ్తామన్నమాట తిరుపతి. కానీ లాస్ట్ ఇయర్ వెళ్ళలేకపోయాము, అదే చాలా బాధ అనిపించింది. మళ్ళీ ఈసారి టికెట్స్ దొరకకపోతే ఇంకెలా ఉంటుందో అనుకున్నా. కానీ తిరుపతి వెళ్ళినాకైతే అన్నీ హ్యాపీగా చాలా తక్కువ టైంలో అయిపోయింది, చాలా మంచిగా అనిపించింది అనమాట. అసలు ఇక్కడైతే ఫుల్ జారుతుంది, ఫుల్ పబ్లిక్ ఉన్నారు, ఒకటే తోసుకుంటున్నారు, భయం అవుతుంది. ఇంకా హడావుడిగా కొంచెం మంచిగా పెట్టేసి పక్కకు వచ్చానమాట. ఆ కొబ్బరికాయ నీళ్ళు అవన్నీ కొట్టి ఉంటాయి కదా, కొంచెం స్కిడ్ అయినట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఇక్కడ దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టడం సెంటిమెంట్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు కొడతారు, ఎందుకంటే గుడి ముందు కాబట్టి. ఇంకా కాకపోతే ఇక్కడ బాగా రష్ ఉంటుంది, కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది.
అసలు తిరుపతిలో ఎందుకో నాకు పూలు కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఫ్రెష్గా మంచిగా చిక్కగా బాగా కట్టుంటాయి. బట్ నేనైతే ఆ రోజు పెట్టుకోలేదు, కానీ అసలు పూలు అయితే నాకు తిరుపతిలో చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఇంకా తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా తీసుకోలేదు. ఇంకా వెళ్ళిపోతూనే ఉన్నాము మేము. మళ్ళీ అటు అలివేలు మంగాపురం వెళ్ళాలి అని అనేసి ఇంకా కిందకైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట తిరుపతి నుంచి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.